అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులకు ప్రభుత్వం మనకు వాయిదాల మీద వాయిదాలు వేస్తూనే ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ 20 విడత 2,000 రూపాయలతో కలిపి ఇస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి దానివల్ల ఏంటంటే పిఎం కిసాన్ ప్రతి ఏడాది కూడా 20 విడతను మనకు ప్రతి నెల అంటే ప్రతి సంవత్సరం కూడా జూన్లోనే విడుదల చేసేది. కానీ ఈసారి ప్రధాని మోదీ గారు జూన్లో ఈ పిఎం కిసాన్ 20 విడత డబ్బులను అయితే విడుదల చేయలేదు. మరి డబ్బులు విడుదల కాకపోవడంతో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి అన్నదాత సుఖీభవ పథకం కూడా వాయిదా పడడం జరిగింది. మరి ఇట్లా ఇప్పటికే రైతులు ఇబ్బంది పడుతున్నారు. మొత్తానికి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తారా వేయరా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బుల విడుదలకు మన ప్రధాని మోదీ గారు ఈ నెల 10వ తారీఖున డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఒక కీలక ప్రకటన చేసింది. మరి 9వ తారీఖున cm Chandra Babu నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మన రాష్ట్ర వ్యాప్తంగా 45,71,000 మంది రైతులు అర్హులని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి దాంతోపాటుగా ఎవరికైనా సరే అర్హత ఉండి అనర్హుల లిస్టులో కనుక పేరు వచ్చుంటే వారికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి 9వ తారీఖు లోపు మీరు ఎవరైనా సరే అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో ఉంటే ఇలా గనక చేస్తే మీకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే వస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి తొలి విడత 7,000 రూపాయలు మీకు కూడా రావడం జరుగుతుంది. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయి, మనకు ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి అనే మొత్తానికి డేట్ ఫిక్స్ అయిందా లేదా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి, దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేస్తే మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో మీ వాళ్ళు కూడా చూసి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ను మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది నల్ల కలర్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం పైన మనకు ఈ యొక్క తొలి విడత డబ్బుల విడుదలకు ఆయన ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. మరి గతంలో ఈ నెల 10 నుంచి డబ్బులు వేస్తామని చెప్పినా కానీ మనకు దీనిపైన అధికారికంగా ప్రకటన రాకపోవడంతో మళ్ళీ కూడా ఎక్కడ వాయిదా పడుతుందో ఈ అన్నదాత సుఖీభవ పథకం అని చెప్పేసి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన 9వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఫైనల్ నిర్ణయం అనేది తీసుకోబోతున్నారు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత మనకు 7,000 రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు అందజేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా మనకు ఈ యొక్క పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ మొదలైపోయింది, మరి పంటలు ఆల్రెడీ కొంతమంది వేసుకున్నారు, మరి కొంతమంది ఇంకా వేయలేదు. మరి అటువంటి వారికి పెట్టుబడి సాయం కింద ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు ఉపయోగపడతాయని చెప్పేసి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను, ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే మన కూటమి ప్రభుత్వం వాయిదా వేస్తూనే వస్తుంది. మరి ఇట్లా వాయిదా పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా ఇక వదిలేశారు ఈ పథకం గురించి. మనం వీడియోస్ పెడుతుంటే కూడా చూడట్లేదు, మరి ఎప్పుడైనా వేయండి అని చెప్పి వదిలేశారు. మరికొంతమంది రైతులు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా అన్నదాత సుఖీభవాన్ని ఇచ్చేస్తే పిఎం కిసాన్ 20 విడత ఎప్పుడైనా రానివ్వండి, మాకు ఇబ్బంది లేదని చెప్పేసి కొంతమంది రైతులు అయితే చెబుతూ ఉన్నారు. మరి రైతుల అభీష్టం మేరకు సీఎం చంద్రబాబు నాయుడు గారు 9వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ చేయబోతున్నారు. మరి మన ఛానల్కి వచ్చినటువంటి సమాచారం చూస్తే 10వ తారీఖున ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్ 20 విడత డబ్బులు విడుదలవుతాయి. తర్వాత అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ప్రభుత్వం కలిపి అందజేయడం జరుగుతుందని చెప్పేసి చాలామంది అంటే మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు అనమాట. మరి రైతులకు మంచి అప్డేట్ అని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ చాలామంది రైతులకు ఏంటంటే అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో పేర్లు వచ్చాయి. మరి అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే వచ్చాయో ఆ రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక అవకాశాన్ని కల్పించింది. ఇక నిజంగా మీకు అర్హత ఉంటే కనుక మీరు భయపడాల్సిన పని లేదు, బాధపడాల్సిన పని లేదు. నేరుగా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీకు మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు ఇవన్నీ కూడా జిరాక్సులు తీసుకెళ్ళి మీరు మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది అంటే అర్జీ అనేది రైజ్ చేస్తే మీకు ఈ యొక్క అర్హత ఉంటే కనుక మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంలో చోటు అనేది కల్పిస్తామని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఎవరికైతే అర్హత ఉండి అనర్హుల జాబితాలో వచ్చారో వారికి అవకాశం అన్నమాట. అలాగే నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీరు అట్లా ఉన్నటువంటి వారంతా కూడా మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి 9 లోపు చేసుకోవాలని చెప్పేసి చెప్తూ ఉన్నారు. మరి 9వ తారీఖు లోపు అట్లాంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు అర్జీ అనేది పెట్టండి. అక్కడ మీ అర్జీని పరిశీలించి మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మరి అర్హుల జాబితాను కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు దాని ప్రకారం మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయి. ప్రస్తుతం ప్రభుత్వం లెక్క ప్రకారం చూస్తే 45,71,000 మంది అర్హులు ఉన్నారని చెప్పేసి ప్రభుత్వం తేల్చింది. మరి దాదాపు 9,000 రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కలిపి 9,400 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా మీరు ఏం చేయాలంటే ప్రతి రైతన్న కూడా అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి ఇదివరకు సైట్ పనిచేయట్లేదు. annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆ క్యాప్చా ఎంటర్ చేసి మీరు అర్హులా కాదా అని చెప్పేసి చూసుకోండి. ఒకవేళ అది వర్క్ కాకుంటే కనుక రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అట్లా చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవి ఉన్నాయా లేవా అని చెప్పి కూడా మరొకసారి మీరు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే డబ్బులు రావాలి అంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు బ్యాంక్ అకౌంట్కి ఇవి రెండు కూడా ఇంపార్టెంటు. ఈ రెండు కనుక లేకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఇది అప్డేట్ అనేది చేసుకుని ఉండాలి. ఇది ఎప్పుడైతే మీరు ఇట్లా చేసుకుంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి అర్హుల జాబితాలో తప్పకుండా పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెప్పేసి మరొకసారి మీరు చెక్ చేసుకోండి. మరి ఎవరైతే అనర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో వారు వెంటనే లేట్ చేయకుండా ఈరోజే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ తీసుకెళ్ళి అక్కడ అప్డేట్ అనేది చేయించండి. మీకు కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను విడుదల చేసేందుకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకుని మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఒకసారి అప్డేట్ చేసుకోండి. గతంలో కూడా చాలామంది మేము చేసుకున్నాం కదా, మరి మాకు గతంలో డబ్బులు పడ్డాయి, మళ్ళీ ఇప్పుడు డబ్బులు పడతాయా పడతాయి కదా అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. మరి అటువంటి రైతన్నలు కూడా ఒకసారి మీరు ఈకేవైసీ ఉందా లేదా, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం అయితే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే నేరుగా మీ యొక్క అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మీకు తప్పకుండా ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను ప్రభుత్వం విడుదల చేయబోతోంది. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా మనకు ఇది కీలక ప్రకటననే చెప్పుకోవచ్చు అనమాట. మరి ఇప్పటికే అనేక అప్డేట్స్ని అయితే ఇచ్చింది. ఇది ఫైనల్ అప్డేటు. 9వ తారీఖున cm Chandrababu Naidu గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటారు. మరి 10వ తారీఖున డబ్బులు వేయబోతున్నట్లు కూడా సమాచారం అయితే ఉంది. రైతులైతే రెడీగా ఉండండి. ఈ 10వ తారీఖున ఒక్కొక్క రైతుకు కూడా 7000 రూపాయలు రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.